కర్ణాటక, ఆంధ్రప్రదేశ్లో Congress party గవర్నమెంట్లు వచ్చాయి. అదేవిధంగా సౌత్లో ఉన్న మీడియా బీజేపీకి వ్యతిరేకమైన వార్తలు రాస్తుంటుంది. ఇది ఇక్కడ ఉన్న ప్రాంతీయ పార్టీలకు కానీ ఇక్కడ ఉన్న నాయకులకు కానీ ఉన్న ప్రయోజనాల వల్ల లేదా సంబంధాల వల్ల బీజేపీకి వ్యతిరేక వార్తలు రాయడం అనేది ఇక్కడ ఉన్న మీడియాకి అలవాటు. దాంతో సౌత్లో బీజేపీకి అంతగా బలం కూడా లేకపోవడం, బలమైన నాయకత్వం కానీ ఏది లేకపోవడంతో బీజేపీ పట్ల వ్యతిరేకత జనించి బీజేపీ దేశవ్యాప్తంగా ఓడిపోతుంది అన్న ప్రచారానికి ఇక్కడ జనం నిజంగా నిజమే అని అనుకుంటా ఉంటారు. కానీ వాస్తవానికి ఇండియా కూటమి అనే ఒక కూటమి ఉందా లేదా అనేది ఇప్పుడు సందేహం. ఆ కూటమి ప్రారంభించిన దగ్గర నుంచి ఉన్న నాయకులంతా కూడా విడిపోయారు, ఒకరి మీద ఒకరు పోటీ చేసుకుంటున్నారు. కూటమి కన్వీనర్ నితీష్ కుమారే ఎన్డీఏలో చేరిపోయాడు. మమతా బెనర్జీ కాంగ్రెస్ పశ్చిమ బెంగాల్లో పరస్పరం పోటీ చేసుకుంటున్నాయి. కేరళలో Rahul Gandhi కమ్యూనిస్టులు, కాంగ్రెస్ కమ్యూనిస్టులు పరస్పరం పోటీ చేసుకుంటున్నాయి. హిందీ బెల్ట్లో వీళ్ళకి ఏమాత్రం స్థానం లేదు. అలాంటి పరిస్థితుల్లో తిరిగి బీజేపీ ఎన్నిక కాదు, బీజేపీ చెప్తున్నవన్నీ కూడా బూటకాలు, ఫోర్ హండ్రెడ్ ప్లస్ అనేది ఏమీ లేదు, అసలు మెజార్టీ రావడమే కష్టం, గతంలో మూడు వందల మూడు వచ్చాయి, ఈసారి రెండు వందల యాభై అయినా వస్తాయి లేదో, రెండు వందలైనా వస్తాయి లేదని ఓ ప్రచారం చేస్తున్నారు. అసలు ఇంతవరకు వాళ్ళకి ఏ ప్లస్ లేకపోయినప్పటికీ మనం గత ఎన్నికలను ఒక్కసారి పరిశీలన చేసి పన్నెండు రాష్ట్రాలని మనం చూస్తే చాలా సింపుల్గా ఈ విషయం మనకు అర్థమవుతుంది. మొత్తం పన్నెండు రాష్ట్రాల్లో ఢిల్లీ గత ఎన్నికల్లో ఏడుకేడు బీజేపీ సాధించింది, ఉత్తరాఖండ్లో ఐదుకు ఐదు, హిమాచల్ ప్రదేశ్లో నాలుగుకు నాలుగు, గుజరాత్లో ఇరవై ఆరు సీట్లు ఉంటే ఇరవై ఆరు సీట్లు గెలిచింది, రాజస్థాన్లో ఇరవై ఐదు సీట్లు గెలిచింది, జార్ఖండ్లో పద్నాలుగు సీట్లు ఉంటే పన్నెండు సీట్లు బీజేపీ గెలిచింది, ఛత్తీస్గఢ్లో పదకొండు సన్ సీట్లు ఉంటే ఎంపీ సీట్లు తొమ్మిది సీట్లు బీజేపీ గెలిచింది, మహారాష్ట్రలో నలభై ఎనిమిది సీట్లు ఉంటే నలభై ఒక్క సీటు బీజేపీ గెలిచింది, బీహార్లో నలభై ఉంటే ముప్పై తొమ్మిది గెలిచింది, మధ్యప్రదేశ్లో ఇరవై తొమ్మిది ఉంటే ఇరవై ఎనిమిది గెలిచింది, కర్ణాటకలో ఇరవై ఎనిమిది ఉంటే ఇరవై ఆరు గెలిచింది, హర్యానాలో పదికి పది గెలిచేసింది. దాదాపు పన్నెండు రాష్ట్రాల్లో ఒకటి రెండు సీట్లే విపక్షాలు గెలిచినాయి, మొత్తం స్వీప్. ఇందులో ఇంకో విశేషం ఏంటంటే ఆ గెలిచే సమయానికి కర్ణాటక, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్లో కాంగ్రెస్ గవర్నమెంట్లు ఉన్నాయి. కాంగ్రెస్ గవర్నమెంట్లు ఉండి అసెంబ్లీలో కాంగ్రెస్ మెజారిటీ ఉన్న చోట కూడా కర్ణాటకలో ఇరవై ఎనిమిది సీట్లు ఉంటే ఇరవై ఆరు సీట్లు గెలిచింది, మధ్యప్రదేశ్లో ఇరవై తొమ్మిది ఉంటే ఇరవై ఎనిమిది గెలిచింది. అదేవిధంగా ఛత్తీస్గఢ్లో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంటే అక్కడ పదకొండు ఉంటే తొమ్మిది గెలిచింది. ఇంత పన్నెండు రాష్ట్రాల్లో ఏమాత్రం విపక్షాలకి స్థానం లేని విషయంలో విపక్షాలు మొత్తం ఐక్యంగా ఒక కార్యాచరణ కానీ, ఒక మేనిఫెస్టో కానీ, లేకపోతే పరస్పరం పోటీ చేసుకోకుండా సీట్ల షేరింగ్ కానీ ఏమీ లేకుండా విపక్షాలు గెలుస్తేనే ఆశించడం కేవలం నేల విడిచి సాము చేయటమే.